సూర్యాపేట జిల్లా సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలపై మండిపడ్డ మాజీ మంత్రి సూర్యాపేట mlaగుంటకండ్ల జగదీష్ రెడ్డి కేసీఆర్ నోట రేవంత్ మాట రాలేదని అక్కసు. కేసీఆర్ గురించి కామెంట్లు చేసేటోళ్లకు బీఆర్ఎస్ రజతోత్సవ సభ ఓ చెంపపెట్టు. కాంగ్రెస్ అంటే రేవంత్ ఒక్కడేనన్న భ్రమలో ఉన్నాడు. రేవంత్కు కాంగ్రెస్ పార్టీ కన్నా వ్యక్తిగత ప్రచారమే ఎక్కువ. పోరాడి సాధించుకున్న తెలంగాణపై మాట్లాడే అర్హత కాంగ్రెస్కు లేదు. ఆనాడు తెలంగాణ ఇచ్చింది ప్రేమతో కాదు, భయంతో. సొంత పార్టీ ఎమ్మెల్యేలే రేవంత్ పేరు మర్చిపోతున్నారు. పదేళ్లు మాదే అధికారమన్న వాళ్ళకి కేసీఆర్ ఫామ్ హౌస్లో ఉంటే భయమెందుకు? ఎన్ని రోజులు పదవిలో ఉంటాడో గ్యారంటీ లేని సీఎం రేవంత్ అడ్డగోలుగా హామీలిచ్చి అమలు చేయలేకే విమర్శలు చేస్తున్నారని తెలిపారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు, కార్యకర్తలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
వచ్చిన లక్షలాది మంది ప్రజలను ప్రశ్నిస్తే వాళ్ళే చెప్పారు రేవంత్ రెడ్డి ప్రభుత్వ పని విధానం ఏంటో. ఇక్కడ రేవంత్ రెడ్డి సమస్య కాదు మాకు, కాంగ్రెస్ ప్రభుత్వం. పాపం దాంట్లో రేవంత్ రెడ్డిని ఏమనుకుంటున్నాడంటే ఆయన నాకు నేనే నేను నా ఒక్కరి పేరే మాట్లాడలేకనైనా కాంగ్రెస్ పార్టీ పేరు మాట్లాడొద్దు అనేది ఆయన దృక్పథం. కేసీఆర్ కాంగ్రెస్ పైన విమర్శ చేసిండు, ఎందుకంటే మేనిఫెస్టో ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఒక మేనిఫెస్టో కమిటీ వేసి ఆ కమిటీతో మేనిఫెస్టో తయారు చేసి చేయించింది ఆల్ ఇండియా కాంగ్రెస్. ఇక్కడికి వచ్చి హామీలు ఇచ్చింది ఆల్ ఇండియా కాంగ్రెస్. సోనియా గాంధీ, రాహుల్ గాంధీలను చూసి ఓట్లు వేసారు తప్ప ఇక్కడ రేవంత్ రెడ్డిని చూసి ఓట్లు వేయలే. కాబట్టి రేవంత్ రెడ్డి ఇక్కడ సమస్యనే కాదు, తాత్కాలికంగా వాళ్ళు ముఖ్యమంత్రిని పెట్టుకున్నారు, ఆయన ఎప్పటికి ఉంటాడని ఏం లేదు కాంగ్రెస్ పార్టీలో. కానీ పాపం ఆయనకుంది బాధ, ఒక్క మాట కేసీఆర్ నోటి నుంచి నా పేరు రాకపాయే అని. కేసీఆర్ దానికి ఎందుకు నీ పేరు? మీ పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులు మామూలు సాధారణమైన వాళ్ళే గుర్తించే పరిస్థితుల్లో లేరు, గుర్తుపెట్టుకునే పరిస్థితులు లేరు. ఎక్కడ గుర్తుపెట్టుకుంటారు? ఏదైనా ఒకటి గుర్తుపెట్టుకునే పని చేస్తే గుర్తుపెట్టుకుంటారు. పెట్టుకుంటారు. ఎవరు పెట్టుకుంటారు? లగచర్ల బాధితులు గుర్తుపెట్టుకుంటారు, నీ హైడ్రా బాధితులు గుర్తుపెట్టుకుంటారు, నీ మూసి బాధితులు గుర్తుపెట్టుకుంటారు, లేదా నీ చేత చంపబడ్డ గురుకుల విద్యా విద్యార్థుల తల్లిదండ్రులు కుటుంబ సభ్యులు గుర్తుపెట్టుకుంటారు. ఈ కొద్దిమంది గుర్తుపెట్టుకుంటారు నీ దుర్మార్గాలకు బయలు వాళ్ళు. ఏం గొప్ప చేసినామని చెప్పేసి పోవడపోయారు, మాట్లాడకపోయారు. ఏ లేనే లేడు కేసీఆర్ అయిపోయింది, కేసీఆర్ పని ఖతం చేసిన అంటే కదా, మరి మళ్ళీ కేసీఆర్ నా పేరు తలపై ఆయన ఎందుకు ఏడుస్తున్నావు? ఏం మాట్లాడినావు? ఎందుకు విలనైంది కాంగ్రెస్? తెలంగాణ ఇచ్చినందుకు అన్నావు కదా, తెలంగాణ బిడ్డల్ని చంపినందుకు విలనైంది, ఉన్న తెలంగాణను తీసుకుపోయి ఆంధ్రాలో కలిపినందుకు విలనైంది, ఇచ్చిన హామీలు తుంగలో దొక్కి తెలంగాణను మోసం చేసినందుకు విలనైంది, అరవై తొమ్మిదిలో ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం లేదు కేంద్ర ప్రభుత్వం కానీ సమైక్య ఆంధ్రప్రదేశ్ నాయకులు ప్రతి దాంట్లో మోసం చేసిరు. అడుగడుగునా మా రాష్ట్రం మాకు ఇవ్వండి అని అడిగితే నాలుగు వందల మందిని కాల్చి చంపినందుకు విలనైంది.
ఆ తర్వాత అనేక పద్ధతుల్లో తెలంగాణ గొంతుకలను పిలిపించిన వాళ్లను రకరకాల పేర్లు పెట్టి కాల్చి చంపినందుకు విలనైంది. రెండు వేల ఒకటిలో కేసీఆర్ నాయకత్వంలో మళ్ళీ ఉద్యమం ప్రారంభమైతే రెండు వేల నాలుగులో చంద్రబాబు చేత నడ్డి విరగ్గొట్టుకొని అడ్డం పడ్డ మీ కాంగ్రెస్ కేసీఆర్ను ఆసరా చేసుకొని అధికారంలోకి వచ్చి రాష్ట్రంలో కేంద్రంలో యూపీఏలో పెట్టి ఐదేళ్లు మోసం చేసి తెలంగాణ ఇవ్వకుండా చివరికి కేసీఆర్ దీక్ష కూర్చున్న సందర్భంలో వచ్చిన ఉద్యమంలో అనేక మంది పిల్లల్ని చంపినందుకు విలనైంది కాంగ్రెస్. ఎందుకు విలనైంది అంటే ఎందుకు విలనైంది కాంగ్రెస్? కాంగ్రెస్ ఏదో తెలంగాణ మీద దయదలిచి ఇయ్యలే, కాంగ్రెస్ ప్రజలు తంతరన్న భయానికి ఇచ్చింది. చచ్చిపోయిన కుటుంబాల ఉసురు తగులుతుందన్న భయానికి ఇచ్చింది. వెరసి తెలంగాణ ప్రజల ఉద్యమానికి భయపడి కేసీఆర్ దీక్షకు లొంగి ఇచ్చింది తప్ప కాంగ్రెస్ బాకీ ఉన్నది కాబట్టి ఇచ్చింది. ఇస్తున్నాను అనేక సందర్భాల్లో మాట ఇచ్చింది కాబట్టి ఇచ్చింది, మాట ఇచ్చి ఓట్లు తెచ్చుకుంది కాబట్టి ఇచ్చింది. కాంగ్రెస్ ఊరికనే ఇయ్యలే, చివరికి తనలబడి ఇచ్చింది. అందుకే విలనైంది. ఎందుకు విలనైందంటే కాంగ్రెస్ ఎందుకు విలనైంది దానికి మేమెవరమో కాదు, నువ్వే సాక్షివి. నువ్వు మాట్లాడిన మాటలు ఉన్నాయి. సోనియా గాంధీ బలిదేవత అని నువ్వు మాట్లాడిన ఉపన్యాసం ఇప్పటికి కూడా తిరుగుతూనే ఉంది, ప్రజల చెవుల్లో మారు మోగుతూనే ఉంది. నువ్వు మాట్లాడిన మాటలన్నీ సోనియా గాంధీ గురించి. మేము మాట్లాడలే, కేసీఆర్ ఎప్పుడు మాట్లాడలే, కేసీఆర్ ఎప్పుడు బలిదేవత అనలే. సోనియా గాంధీ ఇచ్చి తీరాలే, నువ్వు మాట ఇచ్చిన అడిగాడు, నీలాగా మాట్లాడలే. ఆనాడు బలిదేవత అయింది నీకు, ఇవాళ నీకు పదవి ఇచ్చినందుకు మళ్ళా అమ్మవారైంది.